అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిష్యానికి స్వాగతం అండి. ఈరోజు వేప చెట్టు మరియు రాగి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఫలితాలు అంటే అద్భుతమైన ఫలితాలు అండి. అసలు మనం ఊహించలేని విధంగా మనకు ఫలితాలు కలుగుతాయండి. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఇప్పుడున్న వారాలలో ఏ వారం మనము రాగి చెట్టుకు కానీ వేప చెట్టుకు కానీ ప్రదక్షిణాలు చేస్తే మనకు ఎలాంటి ఫలితం వస్తుందో ఇప్పుడు నేను వివరంగా చెప్తానండి. చాలామందికి మానసిక ఆందోళనలు ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి. చంద్ర సంబంధిత వాళ్ళకు ఏదైతే గ్రహం ఉంటుందో, చంద్రగ్రహం ఉంటుందో, చంద్ర సంబంధిత రోగాలు ఉంటాయి. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వాళ్ళకు తరచూ జలుబు కావడం కానీ, హెడ్ఏక్ కావడం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ, ఎప్పుడు వాళ్ళ మనసు ఎప్పుడు అలజడి, ఏదో టెన్షను, ఏదో మానసిక ఆందోళన వాళ్ళకు బాగా ఉంటుందండి. సోమవారం రోజు ఇలా ఉన్నవాళ్ళు ఇలా ఉన్నవాళ్ళు సోమవారం రోజు ఎక్కడన్నా వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిసి ఉన్న దగ్గర వెళ్ళి ఆవు నెయ్యితో ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలలో దీపం పెట్టి అక్కడ స్వామివారికి లక్ష్మీనారాయణ స్వరూపులండి. వేప చెట్టు, రావి చెట్టు మీరు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. సోమవారం రోజు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే మీకు చంద్ర సంబంధిత ఏవైతే రోగాలు ఉంటాయో, I mean జలుబు కానీ, సర్దులు కానీ, తలనొప్పులు కానీ, మీకు మానసిక ఆందోళనలు కానీ, మనసు మంచిగా లేకపోవడం కానీ, సరిగ్గా నిద్ర పట్టకపోవడం కానీ, ఇలాంటివి ఏమున్నా కూడా మీకు సోమవారం రోజు రావి చెట్టు, వేప చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీకున్న సర్వరోగ నివారణ అవుతుందండి. ఇది కంపల్సరీగా చేయండి, మీకు ఫలితం మీరే చూస్తారు. తదుపరి మంగళవారం రోజు వేప చెట్టు మరియు రావి చెట్టుకు మనం ప్రదక్షిణాలు చేసినందువల్ల మనకు వచ్చే ఫలితాలు ఏంటియో ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనండి. మంగళవారం రోజు వేప చెట్టు, రావి చెట్టు మంగళవారం రోజు వేప చెట్టు, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మనకు కలిగే అద్భుతమైన ఫలితాల కోసం ఇప్పుడు మాట్లాడుకుందామండి. చాలామందికి సంతానం ఉండదండి. సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఎన్నో డాక్టర్ల దగ్గర తిరుగుతూ ఉంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే చా లేదండి పర్ఫెక్ట్ ఉన్నది మీ ఇద్దరికి అని అని చెప్పడం జరుగుతుంది. అన్ని టెస్టులలో పర్ఫెక్ట్ వస్తుంది, కానీ వీళ్ళకు సంతానం కలగదండి. దాన్నే అంటారండి మంగళ దోషము, కుజదోషం అంటారు. కుజదోషము దాన్ని ఏమంటారంటే సర్పదోషము, సర్పదోషము అని కూడా అంటారు. ఇంకొకటి, భార్యాభర్తల మధ్యన ఎప్పుడూ గొడవలు ఉంటాయండి. తరచూ ఇద్దరూ ఫైటింగ్ చేస్తూ ఉంటారు, ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. వీళ్ళకి ఎప్పుడూ సఖ్యత అన్నది ఉండదండి. ఏదో మానసిక ఆందోళన వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఒక టెన్షన్ అయితే ఎప్పటికీ ఉంటుందండి. వీళ్ళు ఇలా వీళ్ళు ఇలా ఉంటే వీళ్ళు కలిసి ఉండలేరండి. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే అండి, వీళ్ళు మంగళవారం రోజు వీళ్ళకి ఎవరికైతే ఇలాంటి దోషాలు ఉంటాయో, సర్పదోషాలు ఉంటాయో, కుజదోషాలు ఉంటాయో, నాగదోషాలు ఉంటాయో, మంగళవారం రోజు కంపల్సరీగా రావి చెట్టు, వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలలో దీపం పెట్టాలండి. ఏదన్నా ఒక ప్రసాదం, బెల్లం బెల్లంతో చేసిన ప్రసాదం ఏదన్నా అక్కడ వేప చెట్టు కాడ, రాగి చెట్టు కాడ పెట్టి వీళ్ళు తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలండి. తొమ్మిది ప్రదక్షిణాలు చేసి వీళ్ళ సంకల్పం చెప్పుకోవాలి. స్వామి అతి తొందరగా నాకు సంతానం కలగాల తండ్రి అని చెప్పి వీళ్ళు చెప్పుకోవాలండి. వీళ్ళకి కంపల్సరీగా వీళ్ళకి సంతానం కలగడం జరుగుతుంది. ఇది మంగళవారం చేసేటువంటి ఒక అద్భుతమైన ఒక పూజనండి. ఇది కంపల్సరీ చేసుకోండి. వే వేప చెట్టు రావి చెట్టు దగ్గర మంగళవారం రోజు మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యితో దీపం పెడితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మీరు మీ ఫ్యామిలీలో చాలా మంచిగా ఉంటారు, మీకు సంతానం కూడా అతి తొందరగా కలుగుతుంది, అన్ని విధాలుగా లాభాలు మీకు ఉంటాయండి. తదుపరి బుధవారం రోజు అండి, అంటే వెనస్డే బుధవారం రోజు మీరు వేప చెట్టు రావి చెట్టు దగ్గర మీరు వెళ్ళి ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలలో దీపం పెట్టి అక్కడ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే మీకు కలిగే లాభాలు ఏంటియో ఇప్పుడు మీకు చెప్తానండి. బుధవారం అనగా మీకు డబ్బు, బుధుడు అంటేనే లిక్విడ్ క్యాష్ అండి, ద్రవ్యము, డబ్బు. అంటే మీకు బ్యాంక్ లోన్స్ రాని వాళ్ళు కానీ, లేకపోతే మీకు బ్యాంక్ బ్యాలెన్స్ సరిగా నిలవట్లేదు అన్న వాళ్ళు కానీ, మాకు ఫస్ట్ రాగానే మాకు అడ్వాన్స్గా డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయండి, శాలరీ ఏం మిగలట్లేదండి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి అన్నవాళ్ళు కానీ, వీళ్ళకి అరకత్ బరకతి లేదన్న వాళ్ళు కానీ, బుధవారం రోజు అండి, మెయిన్గా బుధవారం రోజు డబ్బులు బయట ఇచ్చామండి, ఆ డబ్బులు మాకు మరలా తిరిగి రావట్లేదండి, చాలా ఇబ్బందులు పడుతున్నామండి అన్నవాళ్ళు కానీ బుధవారం రోజు రావి చెట్టు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యి అండి, ఆవు నెయ్యితోనే దీపం పెట్టాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఆవు నెయ్యి తప్పి మీరు నువ్వుల నూనెతో ఎప్పుడు పెట్టవద్దండి. నువ్వులతో నూనెతో పెట్టిన దీపము ఎప్పుడైనా డిలే చేస్తుందండి. నువ్వులు రిలేటెడ్ విత్ శని శనిగ్రహం అండి. శనిగ్రహం అంటేనే చీకటి ప్లానెట్. ఆ చీకటి ప్లానెట్ ఎప్పుడైనా మిమ్మల్ని లేట్ చేస్తుంది. ఏ పని అనుకుంటారో ఆ పని పది రోజులు వెనకకే పోతుంది, కానీ ఆ పది రోజులు ముందుకు పోదండి. అందుకోసమే మీరు ఆవు నెయ్యి తప్ప మీరు నువ్వుల నూనె ఎట్టి పరిస్థితిలో వాడరాదండి. అయితే బుధవారం రోజు మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేసి రావి చెట్టు వేప చెట్టు దగ్గర మీరు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. సో ప్రతి ఒక్కటి తొమ్మిది సంఖ్యనండి, తొమ్మిది రోజులండి, లేదా తొమ్మిది వారాలండి. తొమ్మిది బుధవారాలు, తొమ్మిది సోమవారాలు, తొమ్మిది మంగళవారాలు, తొమ్మిది బుధవారాలు, తొమ్మిది గురువారాలు, తొమ్మిది శుక్రవారాలు, తొమ్మిది శనివారాలు, తొమ్మిది ఆదివారాలు. ఏదైనా తొమ్మిది సంఖ్యతోనే చేయాలండి. అప్పుడు మీకు సక్సెస్ అనేది అతి తొందరగా రావడం జరుగుతుంది. బుధవారం చేసినందువల్ల మీకు ఉద్యోగం మంచి ఉద్యోగం రావడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కానీ, బ్యాంక్ లోన్స్ రావడం కానీ, చేసిన అప్పులు తీరవడం కానీ, లేకపోతే మీకు బయట నుండి వచ్చే డబ్బులు మీకు రావడం కానీ, ఇంట్లో అదృష్టం కానీ, మీకు మంచి ఆరోగ్యం కానీ, ఆ లక్ష్మీ నారాయణ స్వరూపులు మీకు మీరు ఎప్పుడైతే పూజిస్తారో మీకు అదృష్టం అనేది స్వామివారు మీకు వెంటనే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు తదుపరి గురువారం. గురువారం రోజు మీరు రావి చెట్టు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి అక్కడ ఆవు నెయ్యితో దీపం పెడితే కలిగే ఫలితాలు ఏంటియో ఇప్పుడు మీకు చెప్తానండి. గురువారం గురువారం అనగా మనకు జూపిటర్ అండి, గురుగ్రహానికి సంబంధించినటువంటి రోజు అండి. ఆ రోజు మీరు ఎప్పుడైతే అక్కడ స్వామివారి దగ్గర దీపం పెడతారో, తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తారో, దానివల్ల మీకు కలిగే లాభాలు ఏంటి అంటే మీకు మీకు ముందుగా మీకు ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. మీరు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళైతే గురుబలం, విపరీతమైన గురుబలంతో మీకు వెంటనే మీకు ప్రమోషన్ రావడం జరుగుతుంది. ఏది మీరు ఇన్ కేస్ మీరు ఉద్యోగంలో ఉంటే. లేదంటే ఇప్పుడు మేము చదువుకుంటున్నాము అంటే విద్యలో మంచి నంబర్ వన్ పొజిషన్ రావడము, మీకు మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణత కావడము మీరు జరుగుతుంది. లేదంటే మేము మేము ఉద్యోగంలో ఉన్నాము, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నామంటే మీకు ప్రమోషన్ కూడా మీకు వెంటనే జరగ రావడం జరుగుతుంది. కాకపోతే ప్రతి ఒక్కటి మీరు తొమ్మిది గురువారాలు చేయాలండి. ఒకటి రెండు వారాలు చేసి ఊరుకుంటా అంటే కుదరదండి. సెంటర్లో ఎప్పుడైనా బ్రేక్స్ వస్తే అవి కూడా మీరు పరిగణలోకి తీసుకొని మళ్ళీ వాటిని కూడా మీరు తొమ్మిది వారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుందండి. ఈ స్వామివారి దగ్గర కంపల్సరీ ఆవు నెయ్యితో దీపం పెట్టాలండి. ఎట్టి పరిస్థితుల్లో నువ్వుల నూనె వాడరాదు. ఎక్కడ నువ్వుల నూనె వాడొద్దండి. మన ఇంట్లో కూడా నిత్య దీపారాధనలో కూడా మనం నువ్వుల నూనె ఎప్పుడూ వాడవద్దండి. ఆవు నెయ్యితోనే వాడ మనం దీపారాధన చేయాలి. చాలామంది ఆవు నెయ్యి చాలా కాస్ట్లీ కదా స్వామి, మరి మరి ఆవు నెయ్యి మనకు I mean డబ్బు I mean అది చాలా ఖరీదు కదా, ఎట్లా కొనగలుగుతాం? లేదండి, మీరు ఎంత ఇన్పుట్ ఇస్తారో అంత అవుట్పుట్ వస్తుందండి. మీరు భగవంతుని ఆరాధనలో మీరు మీరు చేసే మీరు మీరు పెట్టే ప్రసాదంలో మీరు మీరు చేసే తైలము ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే మీకు ఫలితం ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు శుక్రవారం రోజు అండి. శుక్రవారం రోజు రావి చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర మీరు ఆవు నెయ్యితో దీపం పెడితే మీకు ఎలా ఎలాంటి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు చూద్దామండి. చాలామంది రూపాయి ఒక రూపాయి కోసం కూడా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. నెల రాగానే శాలరీ మొత్తం వాళ్ళు అడ్వాన్స్గా ముప్పై వేల రూపాయలు వాళ్ళు అప్పు చేసి ఉంటారు. శాలరీ రాగానే ఆ శాలరీ మొత్తం అప్పుల వాళ్ళకి ఇస్తారు. పెద్ద పెద్ద వడ్డీలు కడతారు, పెద్ద పెద్ద వడ్డీలు కడతారు. మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి మళ్ళీ అప్పు చేస్తారు. వీళ్ళకు బరకత అన్నది ఇంట్లో ఏ కొసానా ఉండదండి. I mean ఒంటికుంటే ఒంటికుంటే బట్టకుండదు, బట్టకుంటే ఒంటికుంటుంది. ఎక్కడ పోయినా వీళ్ళెంబడే దారిద్రం అన్నది వెంటనే ఉంటుందండి. సో ఇలా ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే శుక్రవారం రోజు రావి చెట్టు, వేప చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి అక్కడ ప్రసాదం పెట్టి తొమ్మిది వారాలు మీరు పూజించుకోండి. మీకు ఫలితం మీకు వెంటనే రావడం జరుగుతుంది. మీకున్న అప్పులన్నీ వెళ్ళిపోవడం కూడా మీకు మీరే చూస్తారు. ఇంకోటి బరకత కూడా మీకు చాలా బాగుంటుంది. మీ అకౌంట్ మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు ఫుల్ఫిల్గా ఉంటుందండి, ఎప్పుడు ఫుల్ఫిల్గా ఉంటుంది. ఎటువంటి శుక్ర దోషాలున్నా కూడా మీకు వెంటనే వెళ్ళిపోవడం కూడా మీకు జరుగుతుంది. ఎప్పుడు మీరు శుక్రవారం రోజు మీరు ఇలా పూజించుకుంటే. శనివారం రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేసి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలు శని దోషాలు ఏ ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి. జన్మ శని, అష్టమ శని, ఏలినాడు శని, ఎటువంటి శని దోషాలున్నా కూడా మీరు వెంటనే విముక్తి చూస్తారండి. మీకు వెంటనే రిజల్ట్ రావడం జరుగుతుంది. తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి, ఆవు నెయ్యితో దీపం పెట్టండి, స్వామివారికి దండం పెట్టండి, లక్ష్మీనారాయణ స్వరూపులకు మీరు దండం పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు మంచి డబ్బు రావడం జరుగుతుంది. మీకు మెంటల్ టెన్షన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ప్రశాంతమైన జీవనాన్ని మీరు సాగించవచ్చు. శనివారం రోజు మీకు మీ మిమ్మల్ని ఎంత ఆపోజిట్గా ఉన్నారో వాళ్ళు మీకు అంత ఫేవర్గా వచ్చేస్తారు. ఇప్పుడు ఒక అధికారి మీకు ఫేవర్గా లేడండి అంటే శనిగ్రహం శనిగ్రహం ఎప్పుడు I mean I mean కింది స్థాయి సిబ్బందిని ఇబ్బంది వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. అధికారి అంటే ఎవరండి? గురుగ్రహం అండి. అధికారి అంటే గురుగ్రహము. ఎప్పుడైతే కింది స్థాయి సిబ్బంది అంటామో శనిగ్రహము. శనిగ్రహం ఎప్పుడు బాధపడుతూనే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీ మీరు శని శనివారం రోజు మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి, తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి, ఆవు నెయ్యితో దీపం పెట్టండి. మరియు తొమ్మిది మందికి ఏదన్నా ఆయిల్ ఫుడ్ మీరు డొనేట్ చేయండి. డొనేట్ చేయండి అంటే పేదవాళ్ళకి డొనేట్ చేయాలండి. టెంపుల్ దగ్గర కూర్చొని ఉంటారు కదా, వాళ్ళకి మీరు తొమ్మిది వారాలు I mean తొమ్మిది మందికి మీరు డొనేట్ చేయండి, మీకు వెంటనే రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇంకొకటి యాక్సిడెంట్లు అవుతాయి, కింద పడిపోతారు చాలామందికి, ఏదో ఎప్పుడు చూసినా తరచూ ఏవో దెబ్బలు తగలడం జరుగుతుంది. వీళ్ళు కూడా రావి చెట్టు వేప చెట్టుకు ప్రదక్షిణ చేసుకుంటే వీళ్ళకి అద్భుతమైన ఫలితం జరుగుతుందండి. ఇంకొకటి ఆదివారం రోజు అండి, చివరిగా చిట్ట చివరిగా ఆదివారం రోజు అంటే అసలు యాక్చువల్గా ఆదివారమే ముందు వస్తుందండి, సోమవారం తర్వాత వస్తుంది. ఆదివారం అది స్టార్టింగ్ డే అండి మనకు. మన మన తెలుగు సనాతన ధర్మం ప్రకారం ఆదివారం అంటే మొదటి రోజు. ఓకే, మొదటి రోజు అండి. ఆదివారం రోజు ఎప్పుడైతే సూర్య సంబంధిత రోగాలు ఉన్నాయో, సూర్య సంబంధిత దోషాలు ఉన్నాయో వాళ్ళకి కంటి చూపు సరిగ్గా ఉండదండి, కంటి చూపు సరిగ్గా ఉండదు. వీళ్ళకు ఏవో టెన్షన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ఇష్యూ ఇష్యూస్ ఉంటాయి, అధికారాలతో ఇబ్బందులు ఉంటాయి, ఏ పని చేసినా ముందుకు పోదు. వీళ్ళు కూడా రావి చెట్టు వేప చెట్టు దగ్గరికి ఆదివారం రోజు వెళ్ళి వీళ్ళు వీళ్ళు ప్రదక్షిణాలు తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారికి ప్రసాదము నివేదన పెట్టి ఇలా సంకల్పం చెప్పుకుంటే వీళ్ళకి అన్ని విధాల లాభము శుభము కలగడం జరుగుతుంది. ముఖ్యంగా చాలామంది మంగళవారం రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఎందుకు చేయాలని చెప్తారంటే, మీకు సంతానం లేని వాళ్ళకి వెంటనే సంతానం కలగాలంటే రావి చెట్టు వేప చెట్టు చాలా మంచి ఒక రెమెడీ అని కూడా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వారాలు, అన్ని వారాలలో మీరు పూజించుకోండి. రావి చెట్టుకు వేప చెట్టుకు ఏదైనా తొమ్మిది వారాలు చేయాలండి. ఆవు నెయ్యితోనే మీరు దీపారాధన చేయాలి. మరియు ఏదైనా ప్రసాదము మీ స్వామివారికి నివేదన పెట్టాలండి. మీరు చేయవలసిన దానాలు సోమవారం రోజు ఖచ్చితంగా I mean rice, white rice ఎవరికన్నా మీరు దానం ఇవ్వాల్సి ఉంటుందండి. మంగళవారము కంపల్సరీగా మీరు ఏదైనా ఫ్రూట్స్, రెడ్ కలర్ ఫ్రూట్స్ మీరు దానం ఇవ్వండి. బుధవారం రోజు ఏదన్నా గ్రీన్ కలర్ ఫ్రూట్ ఉంటుంది కదండి, అది మీరు దానం ఇవ్వాలి. ఇంకొకటి మీరు గురువారం రోజు గురుబలం కావాలంటే మీరు అరటి పండ్లు అరటి పండ్లు దానం ఇవ్వాలండి. శుక్రవారం రోజు మీకు బాగా మంచి జరగాలంటే చక్కెర ఉంటుంది కదండి, చక్కెర లేకపోతే స్వీట్స్ ఉంటాయి కదా, అవి చిన్నపిల్లలకి పదిహేను సంవత్సరాల లోపు చిన్నపిల్లలకి, అది కూడా ఆడపిల్లలకి లేదా మగపిల్లలకి ఎవరికి ఇచ్చినా మీకు అదృష్టం అనేది శుక్రవారం రోజు మీకు శుక్ర బలం మీకు విపరీతంగా వస్తుంది. శనివారం రోజు ఆయిల్ ఫుడ్ ఎవరికైనా మీరు ఆయిల్ ఫుడ్ ఏదైనా పర్లేదు మీరు పేదవాళ్ళకి పంచిపెడితే మీకు మంచి జరుగుతుంది. మరియు ఆదివారం రోజు గోధుమ రవ్వతో చేసినటువంటి ఏదన్నా ఏదన్నా పదార్థము దానం చేయండి, దానివల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. Thank you అండి. Thank you for watching.